నమస్తే, welcome to STV news. Medak పట్టణంలోని ఆర్టీసీ డ్రైవర్స్ తమ సమస్యలను పరిష్కరించాలని విధులను బహిష్కరించి మెదక్ డిపో వద్ద శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్స్ మాట్లాడుతూ ట్రిమ్ డ్యూటీల పేరుతో డ్రైవర్లను వేధింపులకు గురి చేస్తున్నారని, చట్టాల వ్యతిరేక డ్యూటీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ట్రిమ్ డ్యూటీలను చేయించుకుంటే డ్యూటీలో ఇవ్వకుండా రోజుల తరబడి వెనక్కి పంపిస్తున్నారని తెలిపారు.
పరిష్కారం అయ్యేంత వరకు మేము కార్మికులు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉండి చనిపోయినా కానీ మాకు లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఒక ట్రిప్ మేము హైదరాబాద్ పోయేస్తే మా డ్యూటీ అయిపోయేది. ఇప్పుడు అదనంగా 2 ట్రిప్పులు పెట్టారు. ఆ ఓటీ అని పెట్టారు. మాకు ఆ ఓటీ వద్దు, ఏమద్దు. హాస్పిటల్లో పాలవుతారు, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అవుతున్నాయి ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్ పరిస్థితి. ఇప్పుడు ఒక డ్రైవర్ను టిమ్ము కండక్టర్ టికెట్లు కొట్టాలి, ఆ డ్రైవర్ తీసుకుపోవాలి బస్సు. తీసుకోపోకపోతే నీకు డ్యూటీ ఇవ్వమని చెప్పి కొంతమందిని కూడా ఈ రకంగా కూడా వేధింపులు చేస్తున్నారు. అందరినీ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఇద్దరు సీఏ గారు, డిఎం గారు నెల ఒక ప్రతి నెల అవుతుంది.
నెల రోజులు ఒక డ్రైవర్కు డ్యూటీ ఇయ్యక
ఇప్పుడు ఒక డ్రైవర్ పంపించారు, ఒక డ్రైవర్ అట్లనే ఉన్నాడు ఇప్పటికి కూడా.
కండక్టర్ ఉంచుకుంటూ కూడా డబల్ ట్రిపుల్ చేయమంటూ కండక్టర్ లీవ్ ఇచ్చి పంపిస్తూ డ్రైవర్.
చాలా వేధిస్తారు. డ్యూటీ దొరకకపోతే ఒక సాయంత్రం 5 గంటల దాకా వెయిట్ చేసుకొని సాయంత్రం నైట్ పంపిస్తారు.
పొద్దుగాల నుంచి పొద్దుగా ఉంచుకొని లీవ్ ఇచ్చి
మళ్ళీ 6 గంటలకే పంపిస్తారు. ఆ లీవ్ ఏం లేదు, ఉండాలి 4 గంటలు లేట్ కానీ 5 గంటలు లేట్ కానీ ఆ పరిస్థితి
డ్రైవర్కి మాత్రం ఏం లేదు.
14 గంటలు 6 గంటల.
తెలియదు.
నేను మెదక్ డిపో డ్రైవరు, 2006 నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను టిమ్ డ్యూటీ ముట్టలేను, టిమ్ డ్యూటీ చేయలేదు. ఇప్పుడు టిమ్ డ్యూటీ చేయాలి, నువ్వు టిమ్ డ్యూటీ చేస్తేనే నీకు డ్యూటీ ఉంటుందని నేను నెల రోజుల నుంచి వేధింపులు చేస్తూ ఉన్నారు. ఒక్క నెల నుంచి కూడా డ్యూటీ లేవు. మా పరిస్థితి ఏంది, మా పిల్ల జిల్లలు ఏంది, అది ఆరోగ్యం పరంగా ఉన్నాము. ఆరోగ్యం కూడా ఇంతకుముందు యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయింది పోలే అనుకుంటా కానీ కాళ్ళు ఏం చేస్తుంది, నీ చేతి ఏం చేస్తుంది, నువ్వు మనిషి నడిపిస్తావు కదా, బస్సు నడిపిస్తావు కదా, వాళ్ళు చేస్తలేరా వీళ్ళు చేస్తలేరా అనేటటువంటి వేధింపులు మాత్రం అతిక్రమంగా వేధింపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము టిమ్ డ్యూటీ చేయలేము. మా కండక్టర్ సహా డ్యూటీ చేస్తామని అన్నా కానీ డిపోకి వచ్చినా కానీ ఎలగొట్టే వ్యవస్థనే ఉన్నది కానీ డ్యూటీ ఇచ్చేది లేదు ఇప్పటివరకు. ఒక్క నెల రోజుల నుంచి ఇదే అవస్థ పడుతున్నాం. ఇద్దరం ఉండి మల్లేశం అని ఒక అతను, నేను మల్లేశం ఏదో రిక్వెస్ట్ చేసుకున్నా ఏం చేసుకున్నా మల్లేశం డ్యూటీ పోయి డ్యూటీ ఆయనకి ఇచ్చారు. ఆయన తర్వాత నేను వచ్చినా కానీ నన్ను అదే విధంగా నన్ను మాట్లాడి ఏం లేదు, నీకు టిమ్ము చేస్తేనే చెయ్యి, లేదంటే డ్యూటీ లేదని సపరేట్గా వాపస్ పంపించారు. అది రోజు వస్తున్నాము డిపోకి, రోజు కూడా వస్తున్నాము పోతున్నాం కానీ డ్యూటీ మాత్రం ఇస్తలేము. ఆడ బస్సులు ఆగుతున్నాయా ఇది అవుతున్నాయా ఏదైతున్నాయో మరి రోజు 300 కిలోమీటర్లు నడపాలా, అది రోజు 360 కిలోమీటర్లు నడపాలి రోజు.
260.
2 ట్రిప్పులు చేపియచ్చు. భయ నరసాపూర్ చేస్తావా లేకపోతే తూప్రాన్ చేస్తావా, అది మాత్రం కంపల్సరీ చేయాలి. లేట్ అయినా కానీ చేయాలి. ఒక్కొక్క దగ్గర ఆడికి పోతే ఒక గంట ఆగాల, ఈడికి వచ్చినాక 2 గంటలు వండుకోవాలి. ఈడ రాత్రి వరకు డ్యూటీలు చేపించడే ఉన్నది కానీ మాత్రం ఏం లేదు. మాకు స్పెషల్ ఆఫ్ డ్యూటీలు కావాలా, నైట్ అవుట్ కావాలి. అన్ని డిపోలు యథావిధిగా ఎట్లున్నాయో అదే విధంగా అలా అదే ట్రిప్.
ఇంతకుముందు మన డిపోలో ఉన్నట్టు
ఇంతకుముందు 3 ట్రిప్పులు చేస్తే 2 రోజులు నౌకరు ఉండే, అటువంటి దాన్ని తీసి రోజు 2 ట్రిప్పులు చేసి ఒక్కొక్క డ్రైవర్ రెస్ట్ లేదు, నడుములు పడిపోతున్నాయి, హాస్పిటల్ పాలైపోతున్నారు, మొత్తం ఆగమైపోతున్నారు ఒక్కొక్క డ్రైవర్.
సిక్ అవుతుంది, హాస్పిటల్ సిక్ అవుతుంది.
ఇలా ఏం
దవాఖానలో పెట్టుకోక చాలా మంది.
అది పరిస్థితి.
దవాఖాన పోతామంటే లెటర్ ఇస్తలేరు మళ్ళీ.
దానికోసం అనుకూలంగా ఈరోజు అందరు డ్రైవర్ల ఏకమై ఈ మేము డ్యూటీలు చేయలేము, ఇలాంటి డ్యూటీ చేయలేము అనే ఆలోచనతోటి అందరం మాట్లాడుకున్నాం. అదే రకంగా ఉన్నాం. ఇప్పుడు దానికి పరిష్కారం జరగకపోతే యథావిధిగా ఇదే కొనసాగింపు జరిగే అవకాశం 100% మనకు.
అందరికన్నా ఇదే కొనసాగిస్తాం.
ప్లస్ బాండ్ రూపం, బాండ్ పైసలు ఫస్ట్ డ్రైవర్స్కే ఇవ్వడం జరిగింది. సో ఎంత హ్యాపీగా చేయాలి కదా, హ్యాపీగా అంటే చేయకుండా ఇప్పుడు వాళ్ళకేమి ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా, ఇన్ని రోజులు లేని ప్రాబ్లమ్స్ ఆల్ ఆఫ్ సడన్ అంటే ఒక డిపోలో ఒకరో ఇద్దరో ముగ్గురో కల్పిస్తుంటారు. వాళ్ళు ఏదో ఒకటి చేసేసి అంటే వాళ్ళది చూపించుకోవడానికి కావాలని స్పాయిల్ చేయడానికి మంచిగా నడుస్తుంది కదా. ఎంత హ్యాపీగా సమ్మర్ అంతా బాగా ఆపరేట్ చేసాం. సడన్గా మాకు చెప్పకుండా వెల్ఫేర్ బోర్డ్ కమిటీ ఉంది, ఆ వెల్ఫేర్ బోర్డ్ కమిటీకి చెప్పొచ్చు కదా ఏదైనా సమస్యలు ఉంటే. యూనియన్స్ మాత్రం అలో లేదు కదా మాకు.
అంటే కేవలం మహాలక్ష్మి స్కీమ్ వల్ల.
లేదు లేదు, మహాలక్ష్మి అని ఏం లేదు మాకు, ఎప్పటి నుంచో అది బాగా నడుస్తూ ఉంది.
హ్మ్.
సో మంచి గవర్నమెంట్ వచ్చింది, మంచి అన్ని పే స్కేల్స్ ఎప్పుడో పెండింగ్ ఉన్న పే స్కేల్స్ ఇచ్చింది, బాండ్ పైసలు ఇచ్చింది.
హ్మ్.
ఇంకేం కావాలి ఒక కార్మికునికి? వాళ్ళకి ప్రతి ఒక్కటి ఉన్నాయి కదా, అన్నీ జరుగుతూ ఉన్నాయి. అన్నీ ఇచ్చినప్పుడు కార్మికులు అంటే మా దగ్గర ఇప్పుడు యూనియన్స్ అని ఏం లేవు, మాకు వెల్ఫేర్ బోర్డ్ కమిటీ ఉంది. సో వెల్ఫేర్ బోర్డ్ కమిటీ వాళ్ళు ఏ సమస్య గురించి మా దగ్గరికి అప్రోచ్ కాలేదు. రీసెంట్గా ఫ్రైడే రోజు కూడా మా రీజనల్ మేడం దగ్గర కూడా మీటింగ్ జరిపాము. అప్పుడు కూడా ఎలాంటి సమస్యలు చెప్పలేదు. మాకు ఇండివిజువల్గా ఎవరైనా సమస్య గురించి వస్తే మనం పరిష్కరిస్తున్నాము. ఇండివిజువల్గా మన దగ్గరికి ఎవరు రాలేదు.
స్టేట్‌లో లేని సమస్యలు మెదక్ డిపోలోనే ఎందుకున్నాయి?
నేను వచ్చిన నుంచి ఎప్పుడు సమస్యలు లేవు. ఒక ఇద్దరు యాబ్సెంట్ అయ్యారు. సో అందులో ఒక అతను వస్తున్నాడు, 8 రోజుల నుంచి డ్యూటీ చేస్తున్నాడు. ఎన్ఎస్ నారాయణ అనేది రావట్లేదు డ్యూటీకి, రాకుండా ఇట్లా కార్మికులందరినీ అలా జమ చేసేసేసి కావాలని వాంటెడ్లీ క్రియేట్ చేశారు. ఇదంతా
ఆయన ఏమన్నా యూనియన్ లీడరా ఆయన?
యూనియన్ లీడర్ కాదు కానీ అలా యాబ్సెంట్ ఉండేసి టీమ్ డ్యూటీ చేయమంటే ఇలా ఎస్ఎస్సి చదివిన వాళ్ళందరూ టీమ్ డ్యూటీ చేయాలి. సో అతను ఇదివరకు చేశాడు, ట్రైనింగ్ కూడా అయ్యాడు. ఇప్పుడు టీమ్ డ్యూటీ చేయమంటే చేయకుండా యాబ్సెంట్ అవుతున్నాడు. రిఫ్యూజ్డ్ ఫర్ డ్యూటీ ఆయన 23rd నుంచి రావట్లేదు.
ఇప్పుడు దీనివల్ల ప్రయాణికులకు ఇబ్బంది ఉంటది కదా! దానికేమన్నా పరిష్కారం ఉందా?
ఉంది అండి, మేము ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసాము. మేము
టెంపరీ డ్రైవర్లను ఏర్పాటు చేస్తున్నారా?
టెంపరీ కాదు, మా దగ్గర ప్రైవేట్ హైర్ బస్సెస్ ఉంటాయి కదా, సో వీటిని మేము ప్లాన్ చేసాము. ఏ రూట్లో అయితే మా ఆర్టీసీ బస్సులు ఉన్నాయో ఆ రూట్లో కూడా తిప్పడానికి ప్లాన్ చేసాం.
ఇప్పుడు మెదక్ డిపోలో కార్మికుల సిబ్బంది ఎంత ఉంది మేడం?
దాదాపు అంటే ఓన్లీ డ్రైవర్సే ఇది చేస్తున్నది. డ్రైవర్స్ 71 ఉన్నారు. ఆ డ్రైవర్స్ చేస్తున్నారని అంటే ఇంతవరకు అయితే ఏ డ్రైవర్ అయితే రామని చెప్పలేదు. నిన్న ప్రతి ఒక్కరు వస్తామనే చెప్పారు డ్యూటీకి. ఇప్పుడు ఫస్ట్ బండి జీవీ గౌడ్ అనే డ్రైవర్ రాలేదు.
ఇంకా వెళ్ళలే, ఫస్ట్ బండి వెళ్ళలే ఇంకా.
ఫస్ట్ బండి డిలక్స్ బండి ఉంటుంది, అది ఇంతవరకు వెళ్ళలేదు. వేరే నర్సాపూర్ రూట్లో అన్నీ వెళ్తూ ఉన్నాయి.